ఫస్ట్ ఈ ఉల్తో కింద సాపేయన్న అట్లా
సాగు చేస్తే
మంచిగా గీయొచ్చు.
మంచిగా నీట్గా ఉంటుంది కళ్ళు.
ఇప్పుడే స్టార్ట్ అయితేనే ఉన్నది ఇక కారుడు. కొంతమంది రెండు రేవులు పెడతారు కదా,
పెడతారు.
అట్లా బెటరా ఇట్లా బెటరా?
ఏ ఇట్లనే కళ్ళు గట్టిగా ఉండదు అట్లా. నాకు కూడా పెట్టతుంది
రెండు దిక్కుల గీస్తే మెత్తగా అవుతుంది అన్నట్టు షర్టు.
కళ్ళు. ఇదే కళ్ళు వచ్చే దాంట్లో గింతే. కానీ ఇదేమో ఇప్పుడు తీయగొస్తుంది కదా, ఆ సప్పకొస్తుంది, మెత్తగా పడుతుంది కదా అట్లా.
అచ్చా, ఇది అనేది మెత్త అవుతుంది అన్నట్టు. గీయ ముందుకే పడుతూనే ఉన్నది కళ్ళు.
చాలా రోజులు పడదు అట్లా, మళ్ళా తట్టుకోదు, పురుగు పడితే తట్టుకోదు.
చెట్టు కూడా ఇబ్బంది కాదు ఇక, ఒక సైడ్ గట్టిగా ఉంటుంది.
గట్టిగా చెట్టు పెరిగేది పెరుగుతుంది, అట్లా పెరగది.
అదే రెండు దిక్కుల గీసే వరకు మోగానే సన్నగా అవుతుంది మళ్ళీ ఆ మీది బరువుకు ఆయన ఇటే పడుతుంది.
అట్లా అట్లా వంగుతుంది. అట్లా గీయాలంటే ఎట్లా గీయాలనుకున్నావు? సన్న మెర తీయాలి. సన్న మెర తీస్తే చెట్టు పెరుగుతుండాలి, అంత ఓపిక ఉంటుందా?
అచ్చా,
దొడ్డు మెర తీయద్దు,
దొడ్డు మీద తీస్తే పడదు అన్నట్టు ఇక చెట్టు ఎఫెక్ట్ పడుతుంది.
చెట్టు వంగుతుంది, ఇటు పక్కకు ఆడబోతుంది.
అచ్చా, ఒక్కొక్కరు అయితే ఈ పాటికి గీసేప్పుడు ఓదురు ఇక,
పోతారు
ఓపికతో గీస్తేనే కళ్ళు
కళ్ళు.
నీట్గా కనబడుతుంది మంచిగా తెల్ల. ఇందాక గీసింది అయితే డైరెక్ట్ నల్ల పోసినట్టే పోసిండే, ఇది కూడా అట్నే ఉన్నది.
అది బాగా పడుతుంది, కళ్ళు గట్టిగా ఉంటుంది. ఇంకా
ఇది మా ఊరి చెరువు. ఈ చెరువు కట్టకు ఇంత సీదున్నా కానీ ఇట్లా మన బాపు గీస్తే కళ్ళు ఇట్లా పడుతుంది. మంచి ఓపిక మనిషి అన్నట్టు, చాలా ఎక్స్పీరియన్స్. దాదాపు ఇప్పుడు ఓ 20-30 ఏళ్ళు అవుతుందా? 30 ఏళ్ళు.
30 ఏళ్ళు.
30 ఏళ్ళ నుంచి ఈదులు గీస్తుండే, ఎట్లా పడుతుందో చూసుకోవచ్చు.
టైం ఏడ వేస్ట్ చేయను నేను. కానీ ఈడ టైం మెల్లగా గీస్తా.
ఓపిక.
ఓపిక.
ఏ ఏజ్లో పోయినావు?
17, 16 ఏళ్ళలో పోయినా నేను.
16 ఏళ్ళ నుంచి?
16 ఏళ్ళు సంవత్సరం లొట్లేసిన తర్వాత ఇప్పుడు ఇన్ని ఏళ్ళు గీయబట్టి.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు?
ఇప్పుడు 57 దాకా ఉంటా.
57, 16 ఏళ్ళు. అమ్మా, ఈ ఎంత లేదని ఇప్పుడు దాదాపు 40 ఏళ్ళు అన్నట్టు.
40 ఏళ్ళు.
40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఈత చెట్ల మీద. ఇప్పుడు దాదాపు 3-4 సంవత్సరాలు అవుతుంది మా ఊళ్ళో గీయబట్టి, ఇంతవరకు ఒక్క ఈదు కూడా చచ్చిపోలే, అంత ఎక్స్పర్ట్. ఇక మన సొంటోళ్ళని గీతనైతే
బందోబస్తున్నాయి మన చెట్లు ఆడ. కట్టనా?
కట్టేసి.
ఎట్లా ఆశ్చర్యస్తారు చెట్లను చూస్తే, ప్రతి ఒక్కరు ఆశ్చర్యస్తారు నాచారంలో. చెట్లు ఎంత మంచిగా ఉన్నాయి, ఏం కథ అట్లా పెరిగినాయి.
గీ చెట్టుల దారినే ఉంటుంది అంతా.
అట్లా మరి ఇంట్రెస్ట్, దాన్ని మంచిగా సేవ చేస్తే మనకు లాభం జరుగుతుంది అట్లా.